పనికి తగ్గ ఆదాయం లేదు, కానీ ఇంట్లో ముగ్గురు భార్యలు. రోజు రోజుకు అప్పులు పెరుగుతూ వస్తున్నాయి. వారిని పోషించడానికి అష్టకష్టాలు పడుతున్న అతడికి బోనస్గా ముగ్గురు పెళ్ళాలు పోరు ఎక్కువైపోయింది. ఈ సమయంలో ఓ స్నేహితుడు సలహా బాగా పనిచేస్తుంది. ఆ సలహాతో ముగ్గురు భార్యలతో ఎంతో హాయిగా సంసారం చేస్తున్నాడు. షేక్ మెహబూబ్ అలాం మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడకు చెందిన వ్యక్తి. ఇతడికి ముగ్గురు భార్యలు. తాను చేసే పనికి వారిని పోషించడం భారంగా మారింది. ఈ సమయంలోనే ఓ హత్యాయత్నం కేసులో అరెస్టై చర్లపల్లి జైలుకు వెళ్లాడు. ఆ సంఘటన అతడి జీవితాన్ని మలుపు తిప్పింది. అదే జైల్లో శిక్ష అనుభవిస్తున్న విజయవాడకు చెందిన కాంపల్లి తిరుపతి అనే ఖైదీ అతడికి పరిచయమయ్యారు. ఇక గంజాయి కేసులో పట్టుబడ్డ అతడితో షేక్ మెహబూబ్ అలాంకు మంచి స్నేహం కుదిరింది. దీంతో ఇద్దరి కుటుంబ విషయాలు, సాధక బాధలు చెప్పుకున్నారు. ఈ క్రమంలోనే తన ఆర్థిక పరిస్థితుల గురించి ముగ్గురు భార్యలు, పిల్లల పరిస్థితిని చెప్పుకుని షేక్ మహబూబ్ అలాం బాధపడ్డాడు. అయితే ఈజీగా డబ్బు సంపాదించే వ్యాపారం చేయాలని తిరుపతి సలహా ఇచ్చాడు. ఆ వ్యాపారం ఎలా చేయాలి, ఎవరితో ఎలా చేయించాలో వివరించాడు. తిరుపతి చెప్పిన విషయాలన్నీ బాగా అర్థం చేసుకున్నాడు షేక్ అలాం. చర్లపల్లి జైలు నుంచి విడుదలైన షేక్ మెహబూబ్ అలాం స్నేహితుడు తిరుపతి సహకారంతో వ్యాపారం మొదలుపెట్టాడు. విజయవాడ నుంచి గంజాయిని తీసుకువచ్చి కీసర మండలంలో పలువురిని నియమించుకుని పరిసర ప్రాంతాల్లో అమ్మకాలు ప్రారంభించాడు. కీసర మండలంలో 3 నెలలుగా సాగుతున్న ఈ దందా గురించి ఘట్కేసర్ ఎక్సైజ్ పోలీసులకు సమాచారం అందింది. దీంతో ఎక్సైజ్ సిఐ జె రవి, ఎస్ఐలు నందిని, సంగీత సిబ్బంది కలిసి కీసర మండలం దమ్మాయిగూడలో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. దీంతో వారికి గంజాయి విక్రయిస్తున్న నవాబ్ ఖాన్ పట్టుబడ్డాడు. అతడి వద్ద 230 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. అతడిపై జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లోనూ కేసు నమోదైంది. గంజాయి ఎక్కడ నుంచి సరఫరా అవుతుందని ప్రశ్నించగా దమ్మాయిగూడకు చెందిన షేక్ మహబూబ్ అలాం పేరు బయటపడింది. దీంతో ఎక్సైజ్ పోలీసులు షేక్ మహబూబ్ అలాం ఇంటిపై దాడి చేసి 6.420 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. షేక్ మహబూబ్ అలాంను అదుపులోకి తీసుకోవడంతో ఖైదీ ఫ్రెండ్ కాంపల్లి తిరుపతి వ్యవహారం బయటపడింది. తిరుపతి ఇచ్చిన సలహాతోనే తాను విజయవాడ నుంచి గంజాయిని తీసుకువచ్చి కీసర మండల పరిధిలో ఇతరుల చేతుల విక్రయాలు చేస్తున్నట్టు షేక్ మహబూబ్ అలాం పోలీసులకు వివరించాడు. దీంతో ఆ ఇద్దరిని అరెస్ట్ చేసి విజయవాడకు చెందిన కాంపల్లి తిరుపతిపై కూడా కేసు నమోదు చేసినట్లు ఘట్కేసర్ ఎక్సైజ్ సిఐ రవి తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ 3.50 లక్షలు ఉంటుందని తెలియజేశారు.